Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు నమస్కారం. ముందుగా మా గురువర్యులైనటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈరోజు నేను ఈరోజు ఈ విధంగా పత్రికా సమావేశంలో మాట్లాడడానికి కారణం నా గురువర్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఏఎంసీ డైరెక్టర్గా ఇచ్చి నన్ను ఈ విధంగా ఆయన సమాజంలో ఒక గుర్తింపు ఏర్పాటు చేసి నేను పార్టీ కోసం కష్టపడిన దానికి ఆయన పదవులు ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతి ఒక్కరికి ఆరే వయసులకి ఆయన సముచిత స్థానం కల్పిస్తున్నాడు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయం సమయంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేశాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. కావలి పట్టణంలో శాసనసభ్యులుగా భారీ మెజారిటీతో గెలుపొందిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలుపొందిన తర్వాత సమన్యాయంగా అన్ని కులాల వారిని హక్కును చేర్చుకొని అందరికీ పట్టణ కమిటీలో కానీ, జిల్లా కమిటీలో కానీ, రాష్ట్ర కమిటీలో కానీ పదవులు వచ్చే దాంట్లో పూర్తి బాధ్యత తీసుకున్నారు. ముఖ్యంగా ఆర్యవైశ్యులకు మటుకు పెద్దపీట వేశారు. దానికి కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు స్టేట్ బాడీ దగ్గర నుంచి కానీ ఈ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా సోదరి పోతుగంటి అలేఖ్య గారికి కానీ, అలాగే ముచ్చటగా మూడోసారి శ్రీరామ్ మాల్యాద్రి గారికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా అవకాశం కల్పించడంలో కానీ, మన జిల్లా అధికార ప్రతినిధిగా సేవా తత్పరుడు తటవర్తి రమేష్ గారిని నియమించడం కానీ, అలాగే స్టేట్ ఆర్యవైశ్య కార్పొరేషన్లో తటవర్తి వాసు గారికి స్థానం కల్పించడం కానీ, ఇంకా మన ఏరియా హాస్పిటల్ కమిటీలో మిత్రుడు సేవా తత్పరుడు మన చావల రామకృష్ణని నియమించడం కానీ, అలాగే పట్టణ కమిటీలో మన కటకం రాముని నియమించడం కానీ, వాణిజ్య విభాగంగా సోమిశెట్టి ఉమామహేశ్వరరావు గారిని, అలాగే వార్డు ఇన్ఛార్జీలుగా మార్కెటింగ్ డైరెక్టర్గా మన ఇడిముక్కల పవన్ కుమార్ గారిని, ఇంకా చాలామంది ఉన్నారు వేదిక మీద పదవులు ఇచ్చిన వాళ్ళు. ఐటీడీపీ కంచెల కళ్యాణ్ చక్రవర్తి గారు కానీ, ఆయన ఏంటంటే అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ అభిమానిస్తాడు. కానీ ముఖ్యంగా కొంచెం ఎక్కువ ప్రియారిటీ మా వైశ్యాస్కి కల్పిస్తూ ఉన్నారు. దానిలో మా తిరుపతి ప్రసాద్ కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, మేము కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నాం. అన్న నియమించిన పదవులు ఇవన్నీ. ఇంకా చాలామందికి పదవులు ఉన్నాయి, అన్నీ చెప్పాలనే ఇది కాదు. ఏదైనా కానీ తన పరిధిలో ఏ విషయం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఆ వచ్చిన సమస్యను పరిష్కరిస్తా అందరి మన్ననలు పొందుతున్నారు. గతానికి ఇప్పటికీ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాను అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందరూ అన్ని గవర్నమెంట్లు వస్తాయి, ఎవరు రకరకాల పదవులు ఇస్తారో అది పాయింట్ అది కాదు. కానీ ప్రాధాన్యత ఎక్కువగా వైశ్యాస్కి దీంట్లో పట్టణ కమిటీలో కానీ దీంట్లో కానీ కల్పించినందుకు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.